హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kalaga Santhoshini Vlogs. Friends, అందరూ బాగున్నారు కదా? నేనైతే బాగున్నే ఉన్నాను. మీరు ఎలా ఉన్నారని కామెంట్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే వర్షాలు అవి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అందరూ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. వేడి నీళ్ళు తాగుతూ ఉండండి. వీలైనంత వరకు వేడిగానే తీసుకోవటానికి అయితే ప్రయత్నం చేయండి, ఓకేనా? అయితే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడైతే నేను ఫస్ట్ అంటే కటింగ్ వీడియో అనేది పెట్టాను కదా, అయితేనేమో ఇప్పుడు నేను దాని స్టిచ్చింగ్ వీడియో అనేది పెడుతున్నాను. కానీ కటింగ్ వీడియోకి అయితే మరీ ఎక్కువ వ్యూస్ ఏం రాలేదు, అంటే ఒక పది పన్నెండు వ్యూస్ మాత్రం వచ్చాయి. కానీ అంటే బాధ అనిపించింది, చాలా రోజులు గ్యాప్ ఇచ్చేసాను, త్రీ ఇయర్స్ గ్యాప్ ఇచ్చేసాను కదా వీడియోస్ ఏం పెట్టగా, దానివల్ల ఇంకా ఏమో అనుకున్నాను. కానీ ఒకటైతే అనుకుంటున్నాను ఏంటంటే, ఇంత పెద్ద పోటీ ప్రపంచంలో నా వీడియో ఒక పది మంది చూశారు అంటే గ్రేటే కదా అన్నట్టుగా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. అయితే ఇదిగోండి, ఇంకా కటింగ్ వీడియో పెట్టాను కాబట్టి ఇంకా స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. కొంచెం లేట్ అయింది, ఏమీ అనుకోకండి. ఇక్కడ వచ్చేసరికి అంటే మాట్లాడేస్తూ ఉన్నాను, ఇక్కడ స్టిచ్చింగ్ అయిపోతూ ఉంది, స్పీడ్ పెట్టేసాను బోరింగ్ ఉండకూడదని. ఇంకా ఫ్రంట్ పార్ట్ అంతా తెలిసిందే కదా, ఫ్రంట్ పార్ట్ లైనింగ్ అతికేసి ఫ్రంట్ పార్ట్లు చేసేసి తర్వాత సేఫ్ బెల్ట్లు అనేది నేను చెప్పాను కదా, సేఫ్ బెల్ట్లు చాలా సింపుల్గా తీసుకుంటాను. వీటి కోసం నేను ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తానండి. అంటే సేఫ్ బెల్ట్ కరెక్ట్గా కటింగ్ చేసి అనేది కాక నేను స్టిచ్చింగ్లోనే అది కుట్టేసుకుంటాను అనమాట, దాన్ని ఎలా తగ తగినట్టు ఉంటుందో అలాగమాట. అయితే అది కూడా నేను ఒక వీడియో ఒకసారి చేసి పెడతాను, చిన్న షార్ట్ వీడియోలో పెడతాను అనమాట. ఇంకా ఉక్సులు పట్టి కాజా పట్టి అయిపోయిన తర్వాత అంటే ఈ సేఫ్ బెల్ట్ అతికేసిన తర్వాత ఉక్సులు పట్టి కాజా పట్టి వేసాను. ఫస్ట్ నేను ఇది అంటే రైట్ సైడ్ పార్ట్ కుడుతున్నాను కాబట్టి ఫస్ట్ కాజా పట్టి అనేది వేసాను. కాజా పట్టికి డబుల్ స్టిచ్చెస్ వేయాలి. ఇది చాలామందికి తెలుసు, బిగినర్స్ కూడా ఇంకా ఇప్పుడు ఈ స్టార్టింగ్ ఇదంతా తెలిసి ఉండేదే కాబట్టి నేను ఇది చూసి అంటే నా మాటలు కాకుండా ఈ వీడియో చూసి నేర్చుకోండి, పర్వాలేదు అంతా వస్తుంది. వాతావరణం బాగాలేదు కదా అందుకు జాగ్రత్తగా ఉండని చెప్తున్నాను. ఇక్కడ చూడండి, నేను సేఫ్ బెల్ట్ అతికిన తర్వాత ఉక్సులు పట్టి చూసిన తర్వాత అంతా చూసాను, సమానంగా ఉంది. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ అన్నమాట. బ్యాక్ పార్ట్కి ఇంకా లైనింగ్ అంటే తిరగేసేది ఏమీ లేదు, నేను పైపింగ్ వేస్తాను కాబట్టి రివర్స్లోనే ఒరిజినల్ క్లాత్ పెట్టి దానిపైన లైనింగ్ పెట్టేసి ఇంకా నెక్ మొత్తం అంతా జాయింట్ చేసేస్తుంది అనమాట. ఇది అంతా జాయింట్ చేసేసి దీన్ని ఇంకా తెలియంది ఏముంది, ఇది ఇంకా ఇలాగ అతికేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్స్ రెండు పెడతాము. ఇక్కడ నాకు సూది కొంచెం ట్రబుల్ అవ్వడం వల్ల క్లాత్ దగ్గరికి లాగినట్టుగా అనిపించింది. ఆ తర్వాత నేను సూది మార్చుకున్న తర్వాత బాగా వచ్చింది. ఇప్పటికైతే ఇంకా ఆ సూదితోనే కుట్టేసాను అనమాట. తర్వాత మిగతా కుట్టేటప్పుడు సూది మార్చుకున్నాను. ప్రాబ్లం సూదిలో ఉందని నాకు తెలియలేదండి. ఆ తర్వాత ఇంకోటి ఇక్కడ కొంచెం ఇలా లాగేసుకున్నాను అనమాట. లాక్కున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రాలు ఏవైతే ఉన్నాయో కట్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను మాటి మాటికి వీడియో కొంచెం దూరాన ఉంది ట్రైపాడు, ఇక్కడ దానివల్ల మాటికి లెగిసి కూర్చోవలసి వస్తుంది. ఇక్కడ నడుము దగ్గర జాయింట్లు పెట్టేసరికి ఎక్స్ట్రా ఇంకా ఏదైతే ఉందో అతుక్కోవాలి కదా, అది చూసాను, సైజ్ చూసుకొని అతికేసుకుంటున్నాను అనమాట. కింద వైపు చిన్న కుట్టు వేసుకుని పైన హమ్మింగ్ చేసుకుంటాం. తర్వాత డాట్స్ వేసుకోవాలి, షోల్డర్కి ఎదురుగా డాట్స్ రెండు డాట్స్ వేసుకోవాలి. పొట్టుగా ఉన్న వాళ్ళకైతే నార్మల్గా వేస్తాం, పొడవుగా ఉండే వాళ్ళకైతే కొంచెం హెవీగా డాట్స్ వేస్తాం అన్నమాట.
ఇంకా అది అయిపోయిన తర్వాత ఈ మధ్యలో దారం తెగిపోయిందండి. టార్చ్ లైట్ వేసుకుంటే కానీ నాకు ఇక్కడ సరిగ్గా సూదిలో దారం ఎక్కించడానికి కుదరదు అన్నమాట. ఇక్కడ అయితే నేను ఇంకా డాట్స్ వేసేసాను. నడుం పట్టి అదే బ్యాక్ పార్ట్ అంతా రెడీ చేశాక ఇంకా భుజాల దగ్గర అతికేస్తున్నాను. భుజాల దగ్గర అతికేటప్పుడు ఆ షోల్డర్ వైపు కొంచెము కిందకుండి అదే నెక్ వైపు కిందకుండి షోల్డర్ వైపు కొంచెం పైకి లాక్కుంటే మెడ అనేది జారదు. తర్వాత ఇంకా నేను పైపింగ్ కోసం అండి అటు ఇటు అంచు ఉండడం వల్ల నేను రివర్స్లో కట్ చేసాను. అందుకని అదంతా తీసి శారీలో క్లాత్ మాట పైపింగ్ వేస్తాను. ఇంకా అదంతా తెలుసు కాబట్టి ఇక్కడ నేను వీడియో తీయటం మర్చిపోయాను కాబట్టి అది పైపింగ్ వేసేటప్పుడు నేను తీయలేకపోయాను. తర్వాత రౌండ్ తిప్పుతున్నాను చూడండి, పైపింగ్ తాడు పెట్టేసి ఒకవైపు కుట్టేసిన తర్వాత రెండు వైపు పైపింగ్ తిప్పుతాం కదా, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక హమ్మింగ్ చేయడం ఎందుకని చెప్పి ఇంకా నేను అదే డబుల్ స్టిచ్ వేసేసా. ఇదంటే తెలిసిందే కాబట్టి ఇంక ఇలా వేసేసాను. ఇది అయిన తర్వాత చూడండి ఎంత సన్నగా ఎంత చక్కగా వచ్చిందో పైపింగ్. తర్వాత హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే పెట్టేసుకుని పైపింగ్ వేసేసుకున్నాను అనమాట. హ్యాండ్స్ కంచి వచ్చింది కానీ అదే కలర్లో ఉండడం వల్ల కనపడలేదు, ఇంకెందుకని చెప్పి నేను పైపింగ్ వేసేసాను. పైపింగ్ వల్ల చాలా లుక్ వస్తుంది ఫ్రెండ్స్. అంటే ఎన్నో మోడల్స్ ఉంటాయి కానీ అన్ని మోడల్ కంటే నాకైతే ఎక్కువగా రౌండ్ నెక్ పైపింగ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. చూడటానికి కూడా లుక్ వైజ్ బాగుంటుంది. అలాగే ఒక తెలియని ఒక అంటే పైపింగ్లోని ఏదో ఒక తెలియని లుక్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా ఆ విధంగా అయిన తర్వాత బ్లౌజ్ టు బ్లౌజ్ నేను ఇలా కొల పెట్టేసి చూసేసుకున్నాను. చూసుకున్న తర్వాత కొంచెము మనం అంటే హ్యాండ్ దగ్గర హ్యాండ్ చంక భాగం దగ్గరికి వచ్చేసరికి చంక భాగం షోల్డర్ నుంచి చంక భాగం వరకు ఎంత ఉందో మన ఆది జాకెట్ చూసుకొని దాన్ని బట్టి ఇక్కడ ఇలా మనం టిక్ చేసుకొని ఇంకా వేసేసుకోవడమే. వేసుకున్న తర్వాత సైడ్లో అంతా చేసి ఎక్స్ట్రా కుట్లు అటువైపు వేసేసుకోవడమే. ఇవి ఇలా యూట్యూబ్లో వీడియోలు చూసి కొన్ని కొన్ని ట్రిక్స్. ఇప్పుడు నేను టైలర్నే కానీ నేను వేరే వీడియో చూసేటప్పుడు నాకంటూ ఒకటి తెలుస్తుంది అనమాట. అలా మాట ఒక్కొక్కరు వీడియో చూసినప్పుడు ఒక్కొక్క ట్రిక్స్ అనేది మనం తెలుసుకుంటాం. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా జాకెట్ మనం అంతా ఫినిష్ చేసేసుకుని ఎక్స్ట్రా స్టిచ్చెస్ నేనైతే నాలుగైదు వేస్తాను అనమాట. ఎందుకంటే బాగుంటుంది చూడటానికి, ఒకవేళ వాళ్ళు ఫ్యూచర్లో లావ్ అయినా కూడా పనికి వస్తుంది అన్నట్టుగా నేను ఎక్కువ స్టిచ్చెస్ వేస్తాను. అలాగే ఖర్చు కూడా ఎక్కువ ఉంచుతాను అనమాట. ఫైనల్గా ఇది బ్లౌజ్ అయితే రెడీ అయిపోయినట్టని. తర్వాత దీనికి తాడు వేసేసాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఎవరు చూడట్లేదు అంటే ఫేక్ వీడియోస్ అవి ఇవి అయితే ఎంత బాగా వైరల్ అవుతున్నాయి, కానీ మనము రియల్గా మనం కష్టపడి చేసిన ఎందుకు అసలు అలా రావట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఫైనల్గా ఇది రెడీ అయిపోయింది చూడండి. ఈ విధంగా పెట్టేసాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మనం కలుసుకుని అందరూ.